హాయ్ అండి. ఈరోజు ఒక విషయం చెప్తున్నాను, ముఖ్యంగా యూత్కి, కానీ కొంతమంది పెద్దవాళ్ళని కూడా చూశాను నేను అలాగా, అందుకని చెప్తున్నాను. దయచేసి ఎవరు పక్క వాళ్ళతో వంతులు పెట్టుకోవద్దండి. వాళ్ళు ఒకటి కొన్నారని మనం ఇంకోటి కొనడం, వాళ్ళ ఫోను మన ఫోన్ కన్నా ముందు మోడల్ అని చెప్పి మన ఫోన్ బ్రహ్మాండంగా పనిచేస్తున్న ఆ ఫోన్ కోసం ఇంట్లో వాళ్ళని విసిగించడం, అవి పిల్లలు చేస్తూ ఉంటారు. అవి చెయ్యొద్దు. పెద్దవాళ్ళు కూడా కొంతమంది వాళ్ళ ఇంట్లో ఏవో వస్తువులు ఉన్నాయని వీళ్ళు మళ్ళీ కొనుక్కోవడం, ఇంటి నిండా అన్నీ చేర్చుకోవడం, లేదా ఏ విషయంలో అయినా సరే వంతులు వద్దు. ఎవరికి ఏది వీలో ఏది ప్రాప్తమో అదే జరుగుతుంది. అలా వంతులు పెట్టుకుని ఇంట్లో వాళ్ళు గొడవలు పడి అలా వస్తువులన్నీ కొనుక్కుని అలా వద్దండి. నేను చాలా చోట్ల ఇదే చూస్తున్నాను. వంతులు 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 ఎక్కువైపోతున్నాయి. నిజంగా ముఖ్యమైన విషయంలో పోటీ పడి వంతులుగా ఉంటున్నారా అంటే లేదు, పనికి మాలిన విషయాల్లో వంతులు పెట్టుకుంటున్నారు. ఎవరికి ఏది ఇదో తల్లిదండ్రులు మీకు ఏది చేయగలరో అదే చేయించుకోవాలి, అంతేగాని ఇబ్బంది పెట్టకూడదు వాళ్ళని. అలాగే పెద్దవాళ్ళు కూడా చాలామంది ఆడవాళ్ళు, కొంతమంది మగవాళ్ళు, బైకులు అవి ఇంకోళ్ళతో పోటీ, కార్లు పోటీ, అన్నీ పోటీ, అన్నీ వంతేనండి. ప్రతిదీ అలాగే ఉంటుంది. ఏదో ఎవరైనా ఏమైనా అనేస్తారా అలా చేయకపోతే అనుకుంటే అనుకుని ఉండదు, వాళ్ళ తప్పు. మన ఇష్టం వచ్చినట్టు మనం ఉంటాం, మన తాహతకు తగ్గట్టు మనం ఉంటాం. అంతేగాని అధికమైన బరువు నెత్తి మీద వేసుకోకూడదు. దానివల్ల మనశ్శాంతి ఉండదు, సుఖం ఉండదు. ఏదో తాత్కాలికంగా ఆ వస్తువుని చూసో మనం అనుకున్న పని అయిందనో ఆనందమే తప్ప తర్వాత అంతా చాలా చిరాగ్గా విసుగ్గా ఉన్నట్టు ఉంటుంది. అందుకని ఎవరు చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఏ విషయంలోనూ వంతులు వద్దు. మనకు ఎలా వీలో అలా చేసుకుంటేనే మంచిది. అది నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. ఉంటాను. మీకు నా ఈ టాపిక్ నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇవ్వండి. నేను చెప్పేది మన వాళ్ళు, నా ఛానల్ సభ్యులందరూ కూడా చక్కగా ఉండాలి, వాళ్ళు కూడా బాగుండాలి అని చిన్న సజెషన్స్ అంతే. ఇవన్నీ మీకు తెలియనివని కాదు, ఏదో నాకు తెలిసింది నేను నా వరకు కొంత చెప్తున్నాను. అది ఉంటాను. మీ Vijaya Pannala.